నమస్తే friends, welcome to my classes. నేను మీ Dandu venkatramulu. ఈ వీడియోలో మనం B.Ed second సెమిస్టర్కి సంబంధించినటువంటి ఇంగ్లీష్ మెథడాలజీ ఎవరైతే ఉంటుందో వాళ్ళకి సంబంధించినటువంటి సిలబస్ని, ఇంగ్లీష్ సబ్జెక్ట్ సిలబస్ని ఎక్స్ప్లెయిన్ చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కంటెంట్ కమ్ పెడగాజీ కోర్సెస్లో భాగంగా మెథడ్ టూ అన్న ఉండొచ్చు, లేదంటే ఓరియంటల్ లాంగ్వేజ్లో ఇంగ్లీష్ లాంగ్వేజ్ తీసుకున్నటువంటి పర్సన్లు అయినా ఉండొచ్చు ఇంగ్లీష్ సబ్జెక్టుకు సంబంధించి. ఇది ట్వెల్వ్ సిగా పేపర్ అనేటటువంటిది ఉండడం జరుగుతుంది. ఈడిఎన్ ట్వెల్వ్ సికి సంబంధించి content cum pedagogy of English education at secondary stage అనేటటువంటిది సబ్జెక్ట్ యొక్క ఓవరాల్ టైటిల్ అని గుర్తుంచుకోండి. దీంట్లో మీకు వంద మార్కులకు గాను ఎగ్జామ్ అనేటటువంటిది ఉండడం జరుగుతుంది. వంద మార్కుల్లో డెబ్బై మార్కులు అనేటటువంటిది ఎగ్జామ్ ఉంటుంది. అట్లాగే ముప్పై మార్కులు అనేటటువంటిది కంప్లీట్గా మీ కాలేజీ యాజమాన్యం ఇంగ్లీష్ మెథడాలజీ సారు ఇవ్వడం జరుగుతుంది. అందులో ఇంగ్లీష్ పీరియడ్ ప్లాన్స్కి సంబంధించి, అట్లాగే ఇంగ్లీష్ అసైన్మెంట్లకు సంబంధించి, ఇంగ్లీష్ సెమినార్లకు సంబంధించి, అట్లాగే ఇంగ్లీష్ స్లిప్ టెస్ట్కి సంబంధించి ఈ నాలుగు స్టేజ్లు. లేదు అట్లాగే ఇంగ్లీష్ ఏదైతే మీరు పీరియడ్ ప్లాన్స్ రాస్తారో దానికి మోడల్స్ వేయడం ద్వారా ఈ ముప్పై మార్కులు అనేటటువంటి మీరు పొందవచ్చు. ఇందులో ఒక ముప్పై మార్కులు, ఈ వంద మార్కుల్లో ఈ డెబ్బై మార్కులకు గాను నలభై మార్కులు పొందితే మీరు ఓవరాల్గా వందకు గాను డెబ్బై మార్కులు సంపాదిస్తే మీకు మెమోలో మంచి మార్కులు రావడం జరుగుతుంది. దీని ద్వారా మీకు మంచి మార్కులు వస్తే ఫోర్ క్రెడిట్స్ అనేటటువంటి మెమోలో కలవడం జరుగుతుంది. సో పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి. మెమోలో చాలామంది చెప్తారు మెమోలో మార్కులు రావడం వల్ల ఉపయోగం లేదని, కానీ మీకు గవర్నమెంట్ ఉద్యోగం రాకుండా ప్రైవేట్ ఎంప్లాయీగా మీరు జాయిన్ అవ్వాల్సిన పరిస్థితి వస్తే మీ మెథడాలజీకి సంబంధించి మీకు ఎన్ని మార్కులు ఉన్నాయని పర్టికులర్గా చూస్తారు. ఇది గుర్తుంచుకోండి. ఇక్కడ ఐదు యూనిట్లు ఉండడం జరుగుతుంది. ఐదు యూనిట్లలో మీరు అట్లీస్ట్ మూడు యూనిట్లు నేర్చుకోండి. మూడు యూనిట్ల కింద ఉన్న సబ్ యూనిట్లే ఇంపార్టెంట్ క్వశ్చన్లని గుర్తుంచుకోండి. ఇక్కడ ఉన్నటువంటి అన్ని సబ్జెక్టులకు ఉన్నట్లుగానే ఇందులో కూడా ఒకటే రకంగా pedagogical aspects of teaching English అనేటటువంటిది సిక్స్ యూనిట్ నుంచి, అంటే యూనిట్ సిక్స్ నుంచి యూనిట్ టెన్ వరకు ఉంటాయి. మొత్తం ఫైవ్ యూనిట్స్ అని గుర్తుంచుకోండి. Pedagogical aspects of teaching in English అనేటటువంటిది, అట్లాగే content analysis, planning the class room ట్రాన్స transaction for English language అనేటటువంటిది మరొక సెకండ్ యూనిట్కి సంబంధించినటువంటిది. ఈ కింద ఏవైతే వన్ టు ఫైవ్ ఉన్నాయో ఇవన్నీ సబ్ టాపిక్లు మాలే, ఈ సబ్ టాపిక్లే క్వశ్చన్లు వస్తాయి. ఇప్పుడు learning resource of English language teaching అనేటటువంటి క్వశ్చన్ మార్కుతో ఒక క్వశ్చన్ వస్తుంది మీకు మెయిన్ ఎగ్జామ్లో, గుర్తుంచుకోండి అంతే. ఇక మీకు ఇంపార్టెంట్ క్వశ్చన్లు అట్లాగే ఆన్సర్లను కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. మీరు కింద డిస్క్రిప్షన్లో చెక్ చేయండి. టెలిగ్రామ్లో Dandu venkatramuluకు సంబంధించినటువంటి టీచర్ బడి అనేటటువంటి ఛానల్ ఉంటుంది. మీరు నేను విశ్రమించకుండా టీచర్ అయ్యేంత వరకు ఈ ఛానల్ నడుస్తూనే ఉంటుందని గుర్తుంచుకోండి. ఇక థర్డ్ యూనిట్కు సంబంధించి professional development of English teacher అనేటటువంటిది ఇంగ్లీష్ భాషోపాధ్యాయుని వృత్తిపరమైనటువంటి సంబంధాలు అనేటటువంటి concept of professional development, self aspirational aspirational of the teacher అనేటటువంటి professional development of English teacher అనేటటువంటి లాంగ్వేజ్, లిటరేచర్ ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అనేటువంటి థర్డ్ యూనిట్కి సంబంధించి. ఇక ఫోర్త్ యూనిట్కి సంబంధించి language curriculum analysis and pedagogical impact on the learner అనేటటువంటిది భాషాపరమైనటువంటి మూల్యాంకనము, కరిక్యులంకు సంబంధించినటువంటి అంశాలు ఇందులో ఉండడం జరుగుతుంది. కరిక్యులం అనేటటువంటిది మీకు మొత్తం సబ్జెక్టుకు సంబంధించినటువంటి అన్నిట్లనే రిఫ్లెక్ట్ చేస్తుంటుంది. కాబట్టి ఇంగ్లీష్ లాంగ్వేజ్ కరిక్యులం మెథడ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఫోర్త్ యూనిట్ పర్ఫెక్ట్ నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇందులో స్కిల్స్ కావచ్చు, పోయట్రీ కావచ్చు, ప్రోజ్ కావచ్చు, కంపారిజన్ కావచ్చు అండ్ గ్రామర్ లెసన్స్ కావచ్చు, ఇట్లా రిలేటెడ్గా ఉన్నటువంటివి అన్నీ కూడా ఇంగ్లీష్ కరిక్యులంలో ఉన్నటువంటివి అవన్నీ కూడా ఎయిత్ క్లాస్లో నైన్త్ క్లాస్లో ఉండేటటువంటి సబ్జెక్టుల టెక్స్ట్ బుక్ల నుంచి మీకు క్వశ్చన్లు అనేటటువంటి ఇక్కడ రిఫ్లెక్ట్ అయితే. ఇక ఫిఫ్త్ యూనిట్కు సంబంధించి అసెస్మెంట్ అండ్ ఎవల్యూషన్ అనేటటువంటిది మాపనం మదింపుకు సంబంధించినటువంటి ఇంగ్లీష్ సబ్జెక్టు యొక్క ఇప్పుడు సీసీఈ ప్యాటర్న్ అనేది ఉండడం జరిగింది. కాబట్టి ఇంగ్లీష్ సబ్జెక్ట్లో మాపనం ఎలా జరుగుతుంది, మదింపు ఎలా జరుగుతుంది, మార్కులు ఎట్లా కేటాయిస్తాం, ఇదన్నీ కూడా ఈ ఫిఫ్త్ యూనిట్లో చర్చిస్తాం అనమాట. మీరు అట్లీస్ట్ ఒక మూడు యూనిట్లు నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంగ్లీష్ మెథడాలజీ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా క్రెడిట్స్ మంచి పొందడానికి ప్రయత్నం చేయండి అనమాట. ఇది ఈ వీడియో ఫ్రెండ్స్. సైనింగ్ అవుట్, నేను మీ Dandu Venkatramulu. Please do subscribe my channel.